సంచలనం రేపుతున్న కల్తీ మద్యం కేసులో విచారణ జెట్ స్పీడ్ తో కొనసాగుతోంది. మరోవైపు నిందితుల కోసం వేట కంటిన్యూ అవుతోంది. ఇటు పొలిటికల్ గా కూడా మంటలు రేపుతోంది. ఈ కేసుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని బ్రేకింగ్స్ లో చూద్దాం. ములకలచెరువు నకిలీ మద్యం కేసులో దర్యాప్తును వేగవంతం చేశారు అధికారులు. నిందితుల కస్టడీకి తంబళ్లపల్లి కోర్టు అనుమతి కూడా ఇచ్చింది. పది మంది నిందితులకి మూడు రోజుల పాటు కస్టడీ ఇచ్చింది. నిందితులని రేపు కస్టడీకి తీసుకోబోతోంది ఎక్సైజ్ శాఖ. ప్రధాన నిందితుడు జనార్దన్ రావు అరెస్టుపై పేటీ వారెంట్ దాఖలు చేసింది ఎక్సైజ్ శాఖ. విచారణ రేపటికి వాయిదా వేసింది కోర్టు. ఇటు విజయవాడ సిపిని కలిసేందుకు సిద్ధమయ్యారు జోగి రమేష్. వాట్సాప్ చాట్ తో తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు చేయబోతున్నారు జోగి. ఇటు ఏ వన్ జనార్దన్ రావు, జోగి రమేష్ సంబంధాలపై అధికారులు ఆరా తీస్తున్నారు. జోగి రమేష్, జనార్దన్ వాట్సాప్ చాట్ గా ప్రచారం జరుగుతున్న మెసేజ్లపై కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అలాగే జోగి ఇంటి దగ్గరున్న సీసీ ఫుటేజ్ ని కూడా పరిశీలిస్తున్నారు. అంతకుముందు ఇబ్రహీంపట్నంలో మరొకసారి తనిఖీలు నిర్వహించారు ఎక్సైజ్ అధికారులు. జనార్దన్ రావు గోడౌన్ తో పాటుగా స్వర్ణ సినిమాక్స్ థియేటర్లో కూడా సోదాలు చేశారు. జనార్దన్ రావు కుటుంబ సభ్యుల్ని ప్రశ్నించి కీలక ఆధారాలు సేకరించారు. ఆయన ల్యాప్టాప్ ని స్వాధీనం చేసుకున్నారు. మరో నిందితుడు జగన్మోహన్ రావు ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు అధికారులు. వైరల్ అవుతున్న వాట్సాప్ చాట్ కల్పితమంటున్నారు జోగి రమేష్. తాను ఏ తప్పు చేయలేదని దేనికైనా సిద్ధమంటున్నారు.
సత్యశోధన పరీక్షకి, లై డిటెక్టర్ టెస్ట్కి నేను రెడీగా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు రెడీయా అని అడిగా. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ రెడీనా అని అడిగా. నా భార్య బిడ్డలను తీసుకొని తిరుమల వెంకన్న దగ్గరికి వస్తాను. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు భార్య, లోకేష్, లోకేష్ భార్య కుమారుడిని తీసుకొని తిరుమల వెంకన్న దగ్గరికి వచ్చి నేను నా భార్యా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా, నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి. చంద్రబాబు నాయుడు, లోకేష్ తిరుమల వెంకన్న సాక్షిగా జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో ఉన్నాడు అని చెప్పేసి ఒక మాట చెప్పమని చెప్పి చెప్పా. బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మని చెప్పి అడిగా. నేను నా భార్య బిడ్డలతో వస్తా, అక్కడికి వచ్చి నేను ప్రమాణం చేస్తాను, నేనే తప్పు చేయలేదని. చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, లోకేష్ని, లోకేష్ కుటుంబాన్ని అక్కడికి రమ్మనండి. ఏ శిక్షకైనా జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి ఆ రోజు చెప్పా, ఈరోజు చెప్తా ఉన్నా. దానికి ఇంతవరకు రెండు రోజులు అయింది, సమాధానం లేదు.
ఈ నకిలీ మద్యానికి సంబంధించి పది మంది నిందితుల్ని కూడా మూడు రోజుల పాటు కస్టడీకి తీసుకోబోతున్నారు అధికారులు. సో రేపటి నుంచి వరుసగా మూడు రోజుల పాటు విచారణ కొనసాగుతుంది. మా ప్రతినిధి వసంత్ దీనిపై మరింత సమాచారం అందిస్తారు. వసంత్,
నకిలీ మద్యం వ్యవహారం ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తోంది. ఒకవైపు ములకల చెరువు, రెండో వైపు ఇబ్రహీంపట్నం, రెండు చోట్ల ఆ పట్టుబడిన నకిలీ మద్యం వ్యవహారంలో ఇప్పటికే ఎక్సైజ్ సిట్ దూకుడు పెంచింది. ఇటు జనార్దన్ రావు, జగన్మోహన్ రావు ఇద్దరి ఇళ్లలోనూ సోదాలు చేయడంతో పాటుగా జనార్దన్ రావుకు జోగి రమేష్కు ఉన్నటువంటి సంబంధాలపైన ఆరా తీసేందుకు కూడా ప్రయత్నాలను ముమ్మరం చేసింది, విచారణను వేగవంతం చేసింది. ఇప్పటికే జోగి రమేష్కి సంబంధించినటువంటి జనార్దన్ రావుకు సంబంధించినటువంటి వాట్సాప్ చాట్ ఏదైతే ఉందో ఆ వాట్సాప్ చాట్కి సంబంధించినటువంటి అంశం తీవ్ర దుమారం రేపుతోంది. ఒకవైపు జోగి రమేష్ తనతో ఇదంతా చేయించాడు, జనార్దన్ రావు చెప్పినటువంటి వ్యాఖ్యలు మంటలకు సంబంధించి చల్లారక ముందే అనూహ్యంగా ఆయన చాట్ వెలుగులో రావటం ప్రస్తుతం ఆసక్తి రేకెత్తిస్తోంది. ఈ వ్యవహారంలో ఏం జరుగుతుందనేది ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తోంది. ఒకవైపు జోగి రమేష్ తనకు ఈ మద్యం కుంభకోణానికి ఎటువంటి సంబంధం లేదంటూ చెప్తూనే తనతో ఈ మద్యం వ్యవహారంలో ఎవరెవరైతే పాత్ర ఉందని నిరూపిస్తామని చెప్తున్నారో అందులో తన పాత్ర ఉందని చెప్తే కనుక ఎంతవరకైనా సిద్ధమే అంటూ కూడా జోగి రమేష్ స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే ఆయన విజయవాడ సిపి కార్యాలయానికి చేరుకున్నారు. ఇటు తనపై జరుగుతున్న దుష్ప్రచారం అయితే జనార్దన్ రావుకు సంబంధించి వీడియో వైరల్ కావడం, రెండోది వాట్సాప్ చాట్ ఏదైతే ఉందో ఇద్దరి మధ్య జరిగినట్టుగా వైరల్ అవుతుందో వాటిపైన జోగి రమేష్ నేరుగా సిపిని కలిసేందుకు వచ్చి కంప్లైంట్ చేయబోతున్నారు. మరోవైపు ఇటు సిట్ ఎక్సైజ్ అధికారులు ఇటు ములకల చెరువుతో పాటుగా ఇటు ఇబ్రహీంపట్నం రెండు చోట్ల కూడా గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఇప్పటికే కేసు విచారణ వేగవంతం చేసే ప్రయత్నాల్లో భాగంగా సీసీ ఫుటేజ్లతో పాటుగా వారి బ్యాంక్ స్టేట్మెంట్స్, వారి ఇళ్లలో సోదాలు చేయడంతో పాటుగా ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ కేసులో ములకల చెరువుకు సంబంధించినటువంటి కేసులో అరెస్ట్ అయినటువంటి వారిని కస్టడీకి అనుమతించినటువంటి నేపథ్యంలో వారిని రేపటి నుంచి విచారించబోతున్నారు. ఇక విజయవాడ కోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ల పైన ఈరోజు సాయంత్రం కోర్టు డెసిషన్ తీసుకోబోతుంది. ఒకవేళ విచారణ జరుగుతుందా లేదా వాయిదా వేస్తుందని తెలియాల్సి ఉంది. ఇప్పటికీ ఈ కేసులో జనార్దన్ రావుతో పాటు జగన్మోహన్ రావు, అనంతదాస్, అలాగే బాదల్ దాస్, ప్రదీప్ దాసులకు సంబంధించి కూడా కస్టడీ పిటిషన్లు దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఆయా పిటిషన్ల పైన కూడా విచారణ జరగబోతోంది. సో ఈ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో సిట్ ఎక్సైజ్ అధికారులు దూకుడుగా విచారణ చేపడుతున్నారు. ఈ కేసులో తెర వెనక ఎవరున్నారు, తెర ముందు ఎవరున్నారు, ఈ మొత్తం వ్యవహారాన్ని ఎవరెవరు వెనుకుండి నడిపించారనే కోణంలో దర్యాప్తు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం జనార్దన్ రావు, జగన్మోహన్ రావుతో పాటుగా మిగతా నిందితులంతా కూడా రిమాండ్ ఖైదీలుగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి నేపథ్యంలో సిట్ ఈ కేసు విచారణను మరింత వేగవంతం చేయబోతాం. ప్రభుత్వం ఈ వ్యవహారంలో ఇప్పటికే చాలా సీరియస్గా ఉంది.
Right
అయితే తనకు కానీ తన కుటుంబానికి కానీ నకిలీ మద్యం వ్యవహారంలో ఎటువంటి ప్రమేయం లేదు. వారి కుటుంబ సభ్యులతో ఎవరైనా సరే తన కుటుంబ సభ్యులతో వస్తాను, ప్రమాణం చేస్తాను, ఈ కేసుతో తాను ఇన్వాల్వ్ అవ్వలేదంటూ కూడా జోగి రమేష్ అయితే స్పష్టం చేస్తూ ఉన్నారు.
right Vasanth.